ఇంకా మేము ఎయిర్పోర్ట్ దగ్గరకు అయితే వచ్చేసామండి, చెన్నై ఎయిర్పోర్ట్ దగ్గరికి. ఇమిగ్రేషన్ చెకింగ్ దగ్గర కొంతమంది ఉన్నారనేసి కూర్చున్నాం అనమాట ఒక 5-10 మినిట్స్ అయితే. ఎదురు చూడండి, కరెక్ట్గా మెట్రో ట్రైన్ అయితే రెండు ఒక్కసారి ఒకటి అటు ఒకటి ఇటు వెళ్తున్నాయి. నాకైతే భలే అనిపించింది. ఇంకా మెట్రో ట్రైన్స్ వెళ్ళిపోయింది. ఇంకొక 5 మినిట్స్ ఎక్స్ట్రా కూర్చొని ఇంకా ఇమిగ్రేషన్ చెకింగ్ అయిపోయింది. మేమైతే ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి వెళ్ళింది లగేజ్ అంతా కూడా పంపించేస్తే ఇంకా ఫ్రీగా తిరగచ్చు కదా అనేసి మా వారు అంటా ఉన్నారు నాతో. ఇంకా మా వారు బాబు వెళ్ళి లగేజ్ అంతా కూడా ఇచ్చేసారనమాట. లగేజ్ ఇచ్చేసిన తర్వాత అమ్మాయి అనిపించింది, ఇంకా ఫ్రీగా తిరగచ్చు కదా ఎయిర్పోర్ట్లో, ఫోటో వీడియోస్ అన్నీ బాగా తీసుకోవచ్చు, ఫోటోలు వీడియోలు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళామన్నమాట మేము. ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి భలే ఉంది, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి చెన్నై అయితే. చెన్నై ఎయిర్పోర్ట్ చాలా పెద్దది. ఈ చిన్న టెంపుల్ అయితే నాకు భలే అనిపించింది, బాగుంది టెంపుల్ కూడా. ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఒకసారి అంతా చూపిస్తాను, ఎయిర్పోర్ట్ అంతా చూసేయండి. ఇంకా మేము కూడా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాము. లగేజ్ ఇచ్చేసాం కదా, అదైతే వెళ్ళిపోతుంది. ఇంకా మేము కూడా వెళ్ళిపోయాము. కరెక్ట్గా ఎదురుగా అయితే పోతీస్ ఉంది. ఇంకా దాంట్లోకి వెళ్ళానంటే ఫ్లైట్ అక్కడ మేము కానీ రోజంతా అక్కడే గడిచిపోతుంది. ఇంకా ఇక్కడ ఒక చిన్న వీడియోస్ చిన్న ఫొటోస్ తీసుకున్నాం. కేఎఫ్సీ అయితే లైట్గా తినేసి ఎయిర్పోర్ట్లో లాంచ్కి వెళ్ళి భోంచేసేద్దాం అనుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ లాంచ్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే కొన్ని ఐటమ్స్ వచ్చినాయి కానీ ఇంకా రాలేదు. టైం అయితే 12 అయ్యింది. ఇంకా మేము ఉన్న అక్కడ కొన్ని ఫుడ్స్ అయితే తింటూ ఉన్నాము. ఈలోపు అన్నీ వచ్చేసినాయి. Chicken curry, noodles, white rice ఇంకా అలా పెట్టుకొని తింటూ ఉన్నాం అన్నమాట. ఎయిర్పోర్ట్లో లాంజ్ అనేది ఒకసారి వీడియో తీసాను, మొత్తం చూసేయండి.